అందరికీ నమస్కారం అండి. Bachi rao Podocastకి స్వాగతం అండి. ఇందులో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నాకున్న పరిజ్ఞానం మేరకు నేను టాపిక్ మీద మాట్లాడుతూ ఉంటాను ఒక మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. తప్పులు ఉన్నట్లయితే ఏమైనా మీరు సూచనలు ఏమైనా తెలియజేయాలనుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలియ దయచేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఒక చిన్న మీరు లైక్ ఇచ్చినట్లయితే, మీరు కామెంట్స్ చేసినట్లయితే నన్ను మరింత ఎంకరేజ్ చేస్తున్నట్లు ఉంటుంది. నేను మరింతగా వీడియోలు చేయగలుగుతాను. సో ఇక్కడ పర్యావరణ పరిరక్షణ అనేటటువంటిది ఈరోజు టాపిక్ అండి. ఇక్కడ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, పర్యావరణ పరిరక్షణ అనేటటువంటిది. ఎందుకంటే అసలు పర్యావరణం అంటే ఏంటి, అదేవిధంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవాలు అనేవి మే ఇరవై రెండో తారీఖు నుండి జూన్ ఐదు వరకు నిర్వహిస్తూ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ పదిహేను రోజుల పాటు నిర్వహిస్తున్నారు. అంటే ప్ర జన ప్రజలకి ఒక అవగాహన అనేది ఏర్పాటు కావడం కోసం అని చెప్పి. ఏంటంటే చాలామందికి దీని మీద ఇంకా అవగాహన లేనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ పర్యావరణాన్ని మనం కాపాడుకున్నట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం. ప్రకృతి అనేటటువంటిది ఆరోగ్యంగా సంతోషంగా ఉంటుంది. మనం కనుక ప్రకృతిని మనం సంతోషంగా ఉంచినట్లయితే మనం కూడా సంతోషంగా ఉంటాం. ఇక్కడ నినాదం అనేది భూమిని కాపాడండి, సేవ్ ఎర్త్, భూమిని కాపాడండి. భూమిని మనం కాపాడవలసినటువంటి అవసరం ఉంది. పర్యావరణంలో భాగంగా మనకి మొక్కలు, జంతువులు, అదేవిధంగా నీరు, గాలి, భూమి ఇవన్నీ కూడా పంచభూతాలుగా చెప్తాం మనం. ఇవన్నీ కూడా సక్రమంగా ఉన్నప్పుడే మానవుడు ఈ భూమి మీద మనుగడ సాగించగలుగుతాడు. ఇక్కడ ప్లాస్టిక్ అనేది ఈ రోజుల్లో చాలా చాలా ఎక్కువగా వాడుతున్నారు. ఈ ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ అనేది మనకి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద కనిపిస్తూనే ఉంటుంది. మనం టిఫిన్కి వెళ్ళినా, ఆఖరికి మనం కూరలు కూరలు తెచ్చుకోవాలనుకున్నా, వేరే మనం వెజిటబుల్స్ స్వీట్స్ ఏమైనా కొనుక్కోవాలన్నా, టిఫిన్ తెచ్చుకోవాలనుకున్నా, మన ఇంట్లో కూర సరుకులు అవి తెచ్చుకోవాలనుకున్నా కూడా దాన్ని అన్ని ప్లాస్టిక్ కవర్లు, చిన్న చిన్న కవర్స్, పెద్ద ప్లాస్టిక్ కవర్స్లో వేసిస్తున్నారు. వీటి వల్ల ఏమవుతుంది, ఇది సింగిల్ ఒకసారి వాడి పడేసే అంటే నూట ఇరవై ఐదు మైక్ ఇంకా తక్కువగా ఉన్నటువంటిది, మందం కలిగినటువంటి వీటిని వాడడం వల్ల ఏమవుతుందంటే ఇవి భూమిలో కలవు. దీన్ని దీ వీటిని తీసుకెళ్ళి అక్కడక్కడ మంట పెట్టేస్తున్నారు. మంట పెట్టడం వల్ల, ఆ గాలి పీల్చడం వల్ల క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు వస్తాయి. ఆ ఊపిరితిత్తులకు సంబంధించి లంగ్ ఇన్ఫెక్షన్స్ అది వస్తాయి. దాని ప్రాణానికి కూడా ప్రమాదం. ఇలా భూమిలో కలవదు కాబట్టి అవి చెత్తలు అన్నీ కలిపి ఒక చోట పోసేయడం వల్ల, యానిమల్స్ అవి తినడం వల్ల వాటి ప్రాణానికి కూడా. అందరూ కూడా మట్టి పాత్రలతోటి ఆహారాన్ని అంటే అన్నం వండుకోవడం కానీ, కాఫీ తాగడం కానీ, అదేవిధంగా వీలైతే భోజనం కూడా ఇలా ఈ మట్టితో చేసినటువంటి పాత్రలతో, అదేవిధంగా అరిటాకులతో ఇలా భోజనం చేయడం వల్ల మనకి ప్రకృతిలో సహజంగా లభించే మట్టితో చేసినటువంటి ఆ మట్టితో చేసిన ఆ యొక్క ఐటమ్స్ ఏదైతే ఉంటాయో, గిన్నెలు కానీ, మామూలుగా గ్లాసులు కానీ, పళ్ళాలు కానీ, ఇవన్నీ వీటితో చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. తద్వారా మనం పర్యావరణాన్ని రక్షించుకోగలుగుతాం. అదేవిధంగా ఇక్కడ ఈ ప్లాస్టిక్ ఒకసారి వాడి పడేసి ఎక్కడ చూసినా ఈ ప్లాస్టిక్ కంచాలని, ప్లాస్టిక్ స్పూన్స్ అని, కప్పులని ఇలా రకరకాలుగా ఉంటున్నాయి. ఇవన్నింటినీ కూడా వాడడం మానేద్దాము అని చెప్పి మనం అందరం ప్రతిజ్ఞ చేసుకోవాల్సినటువంటి. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేవి ఎక్కడ చూసినా మనకి బయట కనిపిస్తూ ఉంటాయి, టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్. ఆ వాటిని అన్నీ మానేసేసి వాటి స్థానంలో మనం అంత ఎవరు వస్తానో వాళ్ళే మంచినీళ్ళు, ఒక పూర్వకాలం రాగి మరిచెంబులా వస్తుండేవారు, రాగి కానీ లేదంటే మనకి స్టీల్ కానీ ఇలాంటి మరిచెంబుల్లో మనం మనం నీళ్ళు కనుక మనం పట్టుకెళ్ళినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం. అదేవిధంగా ప్లాస్టిక్ అలా బయటపడేసి ఆ బయటపడేసిన భూమిలో కలవకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి భూమి అనేది ఆరోగ్యంగా ఉండాలి. భూమి ఆరోగ్యంగా ఉంటేనే పంటలు బాగా పండుతాయి. అదేవిధంగా బ్యాగులు, అదేవిధంగా గుడ్డ సంచీలు కానీ జనపనారతో తయారు చేసినటువంటి సంచీలు ఉంటాయి. అలాంటి బ్యాగులని వాడడానికి, కూర కూరలు తెచ్చుకోవడానికనో, సరుకులు తెచ్చుకున్నా దేనికైనా సరే మనతో పాటుగా ఈ గుడ్డ క్లాత్ గుడ్డతో సంచీలు కానీ లేదంటే మన జనపనారతో చేసినటువంటి సంచీలని వాడడం అనేది మనం ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు కూడా మనం ఇలా పూల మొక్కలను ఇలా జనపనార సంచీల్లో మనం ఇచ్చి ప్రోత్సహించినట్లయితే అందరూ చాలామంది గిఫ్ట్లు ఇస్తూ ఆ గిఫ్ట్లు కూడా ప్లాస్టిక్ కవర్స్లో పెట్టిస్తున్నారు. అలా ఇవ్వకండి. వాటి వాటి ప్లేస్లో మీరు ఈ జనపనార సంచీలను గుడ్డ సంచీల్లో కనుక ఇచ్చినట్లయితే, అదేవిధంగా ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు కూడా ఈ స్టీల్ సామాన్ బదులుగా ఇలా మట్టి పాత్రలు ఇచ్చినట్లయితే మనం పర్యావరణాన్ని మేలు చేసినట్లు అవుతాం, భూమిని కాపాడిన వాళ్ళం అవుతాము, మన ఆరో పది మంది ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి అదేవిధంగా అందరూ కూడా మొక్కలు పెంచాలి. ముఖ్యంగా ఈ మొక్కలు పెంచడం వల్ల ఏమవుతుందంటే అడవులు ఎక్కువగా పె పెంచడం వల్ల వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడినట్టయితే భూగర్భ జలాలు అనేవి బాగా, ప్రతి వాళ్ళు కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు కూడా మొక్కల్నే గిఫ్ట్గా ఇవ్వడం వల్ల కూడా మనం పర్యావరణాన్ని, ప్రకృతిని సంరక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎక్కువగా మనం చట్టాన్ని కొట్టేస్తున్నారు. అలా చట్టాన్ని కొట్టకుండా ఈ పదిహేను రోజులు కూడా ప్రతి వాళ్ళు కూడా ఒక ప్రతి ఒక్కళ్ళు ఐదేసి మొక్కలు చొప్పున నాటినట్లయితే కొద్ది రోజులుగా అవన్నీ కూడా సామాజిక అడవుల పెంపకంలో భాగంగా అన్నీ కూడా గ్రామాలన్నీ, పట్టణాలన్నీ కూడా వనాలుగా మారిపోతాయి. భూమి మీద వేడి చాలా పెరిగిపోతుంది ఓజోన్ లేయర్కి చిల్లు పడడం వల్ల. ఈ మొక్కలు పె పెంచడం వల్ల అవి ఒక ఐదు ఉన్న టెంపరేచర్ కన్నా ఒక ఐదు డిగ్రీల టెంపరేచర్ని మొక్కలు తగ్గిస్తాయి. కాబట్టి మనకి ఈ సూర్యుని యొక్క ఎఫెక్ట్ వల్ల కూడా ఇబ్బంది పడకుండా ఉంటుంది. మన బాడీ స్కిన్ కానీ లేదంటే అనారోగ్యం పాలవుతున్నారు, ప్రాణాలు కూడా పోయే ప్రమాదం కూడా ఉంది ఆ సూర్యకిరణాల తాకిడి వల్ల. కాబట్టి ఈ రకంగా కూడా మనకి మొక్కలు చాలా ఉపయోగపడతాయి.
అదేవిధంగా మొక్కలు పెంచడం వల్ల చాలా మటుకు శాకాహార జీవులైనటువంటి మొక్కలు కానీ, జ అదే శాకాహార జీవులైనటువంటి మానవులు కానీ, ఈ యొక్క మన జంతువులు కానీ కూడా వాటిని ఆహారంగా తీసుకుని జీవించేటటువంటి కీటకాలు కూడా చాలా చాలా ఉన్నాయి. మొక్కల వల్ల ఆహారం అనేది తయారవుతుంది. అదేవిధంగా రెండో విధంగా చెప్పాలి అంటే అవి మనకి ప్రాణవాయువుని ఇస్తున్నాయి. మనం అది కార్బన్ డైఆక్సైడ్ని వదిలేస్తే, మనకి అవి ఆక్సిజన్ని మనకి వదిలేసినట్లయితే మనం కార్బన్ డైఆక్సైడ్ని వదులుతున్నాం. అది అది వదిలేసేటటువంటి ఆక్సిజన్ మనకు ప్రాణవాయువు కాబట్టి మనం మన నుంచి మనం కార్బన్ మొక్కలు మనము కూడా పరస్పరం సహకరించుకుంటూ ఈ భూమి మీద జీవించగలుగుతున్నాము అంటే కారణము మొక్కలు ఉండడం వల్లే. కాబట్టి మనకి ప్రాణాన్ని అందించే మొక్కల్ని పెంచుదాం. అదేవిధంగా వాటి మొక్కలకు కావాల్సినటువంటి ప్రాణవాయువుని మనము అందిస్తున్నాం. కార్బన్ డైఆక్సైడ్ని వదిలి కార్బన్ మనం వదిలేయడం వల్ల, మొక్కలు పీల్చుకోవడం వల్ల భూమి మీద కాలుష్యం అనేది చాలా వరకు మొక్కలే తగ్గిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ, పర్యావరణాన్ని సంరక్షించేటటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you to all.